అరే అన్న, ఎటు చూసినా పదివేలు తక్కువ వస్తుంది.
ఎందుకురా?
ఏదో చూడన్నా నువ్వన్నా.
నాకు డౌట్ అన్న, డబ్బా పట్టుకుని కదా వాడే నూకింటాడేమో ఆ పైసలు కూడా.
అవునన్నా, నాకదే డౌట్.
సరే కానీ మనకి వాడు చందా ఇవ్వాలి కదా.
అవును ఇవ్వాలన్నా వాడు.
వానికి ఫోన్ కలుపు.
హలో,
చెప్పన్నా.
నేను సత్యపైల్వాన్ మనిషిని.
చెప్పన్నా చెప్పు.
మా అన్న మాట్లాడతాడు, ఒకసారి మాట్లాడండి.
సరే అన్న.
హలో,
చెప్పన్నా.
నీ పేరు మీద ఐదు వేలు చందా రాస్తున్నా చందా రాస్తున్నా రేపు పొద్దున తీసుకొచ్చి ఇచ్చేసేయి పోరలకి.
నా పేరు మీద?
నీ పేరు మీదనే.
అదేందన్నా నా పేరు మీద రాయడం ఏంది?
నీ పేరు మీద రాయకపోతే నీ ఇంటి పేరు మీద రాస్తానా?
అవునా అట్లనా? సరే అన్న, ఒక రాసుకో మరి, దగ్గరలో ఉన్న ఈ సేవలో కట్టేస్తాలే.
ఈ సేవలో ఎందుకు?
నీకు నచ్చినంత నువ్వు రాసుకుంటే నాకు నచ్చిన చోట నేను కట్టేస్తానా.
అరే అన్న ఏమైంది?
పండుగ అయిపోయినాక తెచ్చిస్తా అన్నాడు.
పండగ అయిపోయినాక ఎందుకన్నా ఇప్పుడు నేను పోయి వసూలు చేసుకోమంటా? గుప్ప గుప్ప కొద్ది
పోనీరా, వాని బాధలు అనుకున్నాయి.
బాధలు పట్టుకున్నాక ఎంత వసూలు చేద్దాం చెప్పన్నా.
పదివేలు వసూలు చేయాలిరా బిల్డింగ్లో.
ఏ బిల్డింగ్ మొత్తం పదివేలు ఏం సరిపోతానా? మినిమం లక్షనైనా అసలు చేయాలి ఈయనే.
మన చుట్టమున్నారా లక్ష రూపాయలు ఇయ్యనికే?
ఏ అట్లా కాదే, ఇప్పించుకుంటే వస్తాయి ఈయనే డబ్బులు.
నువ్వు గట్ల అంటే ఎట్లా అన్నా? నువ్వు గట్ల అనద్దానా?
సరే రా అన్న ముందు.
సరే అన్న పానా ముందుకు పోదాం లోపలికైతే.
అరే అన్న వన్ నాట్ వన్ ఉంది, వన్ నాట్ టూ ఉంది, ఎక్కడికి వెళ్దామన్నా?
అరే నూట ఒకటి ఉందిరా, ఒకటి తీసి పదివేలు చంద రాయండి దీనికి. కొట్టండి రా బిల్లు.
అన్నా ఆఫీస్ వాళ్ళు పదివేలు చందా.
దేనికన్నా
అరే గణపతి చందానా? నా లగ్గం కడుగుతున్నానా?
ఇలానే పది మంది వస్తున్నారు, ఆఫీస్ శాలరీ మొత్తం మీకు ఇవ్వాల్సి వస్తుంది.
అరే లాస్ట్ టైం కూడా మీరు గిట్లనే చెప్పిరే, లాస్ట్ టైం కూడా ఇయ్యలేరు మీరు.
ఏమండి లాస్ట్ టైం
ఈసారి ఇచ్చేదాకా మేము కదలం.
లాస్ట్ టైం ఆయన వచ్చినట్టుందండి.
నా ఇంట్లో దావత్కి ఇస్తున్నావురా Ganesh కి చందా.
అరే మాట్లాడు.
అరే అది అడిగితే ఇచ్చిన జరగండి. మా అన్న అడిగితే ఎవరు నువ్వు గొప్ప గొప్ప వస్తాను, నేను అట్లా డబ్బులే
అరే నువ్వు నన్ను కొట్టనీకి వచ్చినావా వాడిని కొట్టనీకి వచ్చినావురా?
ఉండన్న, డబ్బులు వసూలు చేయడం మనకు కావాల్సింది. ఉండు నువ్వు ఉండు.
అవురా నన్ను ఎందుకు నొక్కుతున్నారా మరి వెనకకి?
అన్నా నీకు
అవునన్నా సారీ అన్న, సారీ అన్న.
అరే అడిగానా నువ్వనా? అరే అన్న కోపం అద్దే చూస్తే బక్కా ఉన్నా, నేను హ్యాండిల్ చేస్తానే అన్న.
అడిగన్నా
అద్దే అన్న కోపంలో ఉన్నాడు, నువ్వు చూస్తే బక్కా ఉన్నావు, నీకెందుకు తమ్ము?
చేరా
ఏమన్నా అంతేనా?
నువ్వు బయటకు వస్తే గుప్ప గుప్ప గుద్దుతాం అన్న.
చెప్పన్నా, ఏమి చెప్పవు నువ్వు.
నువ్వు అన్న కుమ్మేస్తాం ముకే
మాట్లాడవేందానా?
మీ అన్నకు మాటలు తక్కువలే.
ఏం మాట్లాడాలరా?
తెలిస్తే మేము పోతాం అంతే.
ఏ క్యాష్ ఇచ్చినా పర్లేదు, కార్డు ఇచ్చినా పర్లేదు, ఏది ఇచ్చినా పర్లేదు, తీసి యాక్సెప్టెడ్.
ఎంత అండి?
ఎంత పదివేలు అని చెప్పిండు కదా.
పదివేలన్నా
పదివేల?
ఎవడ్రా బే అంత పాలోడా ఏంటి? ఎవడ్రా
అన్నా నమస్తే అన్నా.
ఎవడ్రా బే మీరు ఏ టైంలో వచ్చినారు?
ఏ ఏ టైంలో రమ్మంటావు? ఇంకా ఈ టైంలో రాక.
ఏం కావాలరా మీకు?
Ganesh Chanda. Ganesh Chanda.
Ganesh Chandana?
అవు మళ్ళా.
ఈ టైంలో వచ్చినారు
ఈ టైంలో రాక ఏ టైంలో రమ్మంటే ముందు తీ వెయ్యి రూపాయలు తీ.
ఎందుకురా మీరు ఇంతమంది దొంగలా ఏంటిరా?
మేము దొంగలైతే మేము ఎందుకు వచ్చాం? మా వనస్థలిపురంలో విగ్రహం పెట్టుకున్నాం, చందా ఇవ్వు.
అరే కూకట్పల్లిరా ఇది, ఎట్టొచ్చినారా మీరు ఈ టైనా?
ఏ కూకట్పల్లి అయితే హైటెక్ సిటీలో జాబ్ చేసి శాలరీ తీసుకోవట్లే.
ఏ చల్ మార్నింగ్ రాపండి,
అన్నా అన్నా, అన్నా అన్నా ఊకో అన్నా. అరే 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 మా అన్న కోపం తెప్పిస్తాను,
మార్నింగ్ రాపండి రా.
అన్న ఆగన్నా, నువ్వు అన్న నువ్వు
ఇచ్చేరా బాయ్ వెయ్యి రూపాయలు.
లేవు లేవు డబ్బు లేవు ఏం లేవు, మార్నింగ్ రాపండి.
ఆగనా, నువ్వు ఆగనా, నేను మాడతా.
అరే ఈ టైంలో మేలుకొని ఏందిరా మీరు రౌడీ లెక్క ఇక్కడికి వచ్చి ఇంట్లో మీదకి వచ్చి.
నువ్వు ఈ టైంలో మేలుకున్నావని ఈ టైంకి వచ్చినామన్నా.
ఉదయం రాపండి, ఉదయం రాపండి.
గణపతికి ఉండ్రాలంటే చాలా ఇష్టం.
భక్తితో వినాయకుడిని పూజిద్దాం.
ఎవరికి తోచింది వారిని ఇవ్వనిద్దాం.
చందాల పేరుతో దందాలు చేసేవాళ్ళని తరిమి కొడదాం. Jai Bolo ganesh Maharaj కి జై.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.